పూర్వం చీనాదేశంలోని ఒక ప్రాంతంలో అంటాక్ అనే నిరుపేద యువకుడు ఉండేవాడు. అతనికున్న ఆస్తి ఒక్క దానిమ్మ చెట్టు మాత్రమే. దానికి పోషణ చేసి కాపాడుకోవటంలోనే అతని కాలమంతా గడిచిపోయేది. ముఖ్యంగా దానిమ్మకాయలు పండే తరుణంలో అంటాక్ చెట్టు దగ్గరే కూచుని అహోరాత్రులు కాపలా కాసేవాడు. అల్లరి పిల్లలెవరైనా తన దొడ్డిగోడమీదుగా తొంగిచూస్తే చాలు, అంటాక్ అగ్గి అయిపోయి వాళ్లను నానా తిట్లు తిట్టి చిక్కితే కొట్టను కూడా కొట్టేవాడు. తన దానిమ్మ చెట్టుమీద అతను చూపే అధికారం చూసి అతనికి దానిమ్మరాజు అని అందరూ పేరు పెట్టారు. ఒక ఏడు దానిమ్మ చెట్టుకు బాగా కాయలు కాశాయి. అవి పక్వానికి వచ్చే తరుణంలో అంటాక్ రాత్రింబగళ్లు చెట్టు దగ్గరే గడుపుతూ వచ్చాడు. ఒక రాత్రి ఎంత నిద్రను ఆపుకున్నా ఆగకుండా వచ్చేసింది. తిరిగి మెలకువ వచ్చి చూసేసరికి చెట్టుమీద కొన్ని పళ్ళు లేవు. అదేవిధంగా మరుసటి రాత్రి మరికొన్ని పళ్ళు మాయమయ్యాయి. మూడోనాడు దొంగను పట్టటానికిగాను అంటాక్ నిద్రపోతున్నట్టు నటించి తన గోడ మీదుగా దూకి ఒక nakka దానిమ్మ చెట్టుకేసి రావటం చూశాడు. nakka చెట్టుపైకి ఎగబాకే సమయంలో అంటాక్ వెళ్లి దాని తోక కాస్తా పట్టుకున్నాడు. కాని nakka తప్పించుకుపోయింది. ఆ తర్వాత రోజు అంటాక్ నక్కను పట్టటానికి ఒక యుక్తి పన్నాడు. అది గోడ మీది నుంచి దూకే చోట దట్టంగా బంక పోశాడు. nakka అందులో దూకి కదలలేక అతనికి చిక్కిపోయింది. అంటాక్ దానిని సమీపించి చేతిలో ఉన్న దుడ్డుకర్రతో బాదబోయాడు. నన్ను వదిలిపెట్టావంటే నీకు మేలు చేస్తాను. కావాలంటే రాజు కూతురినే తెచ్చి పెళ్లి చేస్తాను అన్నది nakka. నన్ను చూస్తే నీకు కూడా వేళాకోళంగానే ఉందా? పుట్టుదరిద్రుడికి రాజుగారు కాదుగదా, ఎవరూ పిల్లనివ్వరు అన్నాడు అంటాక్. కాని nakka రాజకుమార్తెను తెచ్చి పెళ్లి చేసి తీరుతానని మరీ మరీ చెప్పిన మీదట అంటాక్ దానిని విడిచిపెట్టాడు. nakka నేరుగా ఏటి అవతల ఉండే రాజుగారి ఇంటికి వెళ్లి రాజుతో, మహారాజా, మీ వద్ద రత్నాలు జల్లించే జల్లెడలున్నాయట. మా రాజుగారు ఒకసారి తెమ్మన్నారు. చాలా తట్టలతో రత్నాలు వచ్చాయి. వాటిని జల్లించి నలిరత్నాలు పారేసి మంచివి ఉంచుకుంటారు అన్నది. రాజు సరేనని నక్కకు రత్నాల జల్లెడ ఇప్పించాడు. nakka దాన్ని తీసుకుపోయి దాని కంతలో అక్కడక్కడా సన్నని పచ్చలు, వైడూర్యాలు, కెంపులు ఇరికించి జల్లెడను తీసుకుపోయి రాజుగారికిస్తూ యథాలాపంగా దానిని నేలకేసి కొట్టింది. రంగురంగుల రత్నపు నలుసులు కిందపడటం చూసి రాజకుమార్తెలు వాటిని ఏరుకోవటానికి ఎగబడ్డారు. రత్నాలు కావాలంటే చెప్పకపోయారా? మా అంటాక్ రాజుగారి నడిగి నాలుగు ఒంటెలమీద పట్టించుకువచ్చి ఉందును అన్నది nakka.
ఈ అంటాక్ రాజును తన అల్లుడుగా చేసుకోవాలని రాజుకు దురాశ పుట్టింది. ఆయన నక్కతో, రత్నాల మాటకేంగాని నువ్వు మధ్యవర్తిగా ఉండి మీ రాజుగారు మా ముగ్గురు అమ్మాయిలలో ఎవరినన్నా పెండ్లి చేసుకునేటట్టు చెయ్యి అన్నాడు. తొందరపడకండి. ఆయనకసలు పెళ్లి ఆలోచన ఉన్నదీ లేనిదీ కూడా నాకు తెలీదు. విచారించి వచ్చి చెబుతాను అన్నది nakka రాజుగారితో. nakka అంటాక్ వద్దకు తిరిగివచ్చి, నీ పంట పండింది. రాజుగారు నీకు పిల్లనిస్తారట. పెళ్లికి బయలుదేరు అన్నది. అంటాక్ దిగులుముఖం పెట్టి, పెళ్లికి పోవాలంటే ఎంత డబ్బు చేత పట్టుకోవాలి? ఎంత సన్నాహం చెయ్యాలి? నా దగ్గర చిల్లి గవ్వలేదు అన్నాడు. ఉపాయం ఉంటే అన్నీ చెయ్యవచ్చు. నువ్వు కట్టుబట్టలతో కదులు. మిగతాది నేను చూస్తాను అన్నది nakka. ఇద్దరూ బయలుదేరి ఏటివద్దకు వచ్చారు. అంటాక్ను మెడలోతు నీటిలో నిలిచి ఉండమని చెప్పి nakka ఏరుదాటి నేరుగా రాజు వద్దకు వెళ్ళింది. మహారాజా, మా రాజుగారు నలభై ఒంటెలపైన నవరత్నాల రాసులు ఎక్కించి పెళ్లికి తరలి వస్తుండగా నీరు పొంగి ఒంటెలన్నీ కొట్టుకుపోయాయి. పరివారమంతా ఏటిపాలయ్యారు. మా రాజుగారి బట్టలన్నీ ప్రవాహంలో కొట్టుకుపోయాయి. ఏం చెయ్యాలో నాకు పాలుపోవటం లేదు అన్నది nakka రాజుగారితో. పోయినదానికేం చేస్తాం అంటూ రాజుగారు తన కాబోయే అల్లుడికి మంచి దుస్తులు అవీ తీసుకుని తన పరివారంతో ఏటివద్దకు వచ్చాడు. అంటాక్ తన కాబోయే మామగారిచ్చిన రాజోచితమైన దుస్తులు ధరించి ఆయన వెంట వెళ్ళాడు. అంటాక్కు రాజుగారి మూడో కుమార్తెకు వైభవంగా పెళ్లి జరిగింది. విందులు వినోదాలు ముగిసినాక అంటాక్కు పెద్ద బెంగ పట్టుకున్నది. అతను నక్కతో, ఇంతవరకు బాగానే జరిగింది. కాని నేను నా భార్యను కాపురానికి తీసుకుపోగానే నిజం బయటపడిపోతుంది. ఏం జేతును అన్నాడు దిగులుగా. అప్పటి మాట అప్పుడు చూసుకుందాం అన్నది nakka. కొన్ని రోజులు గడిచాక రాజుగారు మంచి ముహూర్తం చూసి అల్లుడి వెంట తన కుమార్తెను సిబ్బందితో సహా కాపురానికి పంపాడు. nakka ముందుగా పరిగెత్తి వెళ్ళింది. దారిలో దానికొక ఒంటెల బిడారు ఎదురైంది. nakka బిడారు యజమానితో, బాబూ, బందిపోటు తరుముకు వస్తున్నది. ఇవాళ నువ్వు బయలుదేరినవేళ మంచిది కాదు. నీ సొత్తంతా వాళ్లు దోచుకుపోతారు అన్నది. బిడారు యజమాని nakka వచ్చిన దిక్కుగా చూశాడు. గాలిలో దుమ్ములేస్తూ ఉండటం అతనికి కనిపించింది. అతను కంగారుపడి, ఏం చెయ్యను? నా ప్రాణం ఎలాగైనా రక్షించు అన్నాడు నక్కతో. వాళ్లు వచ్చి ఈ బిడారు ఎవరిదని అడిగితే అంటాక్ మహారాజుదని చెప్పు. వాళ్లు నిన్నేమీ చేయక తమదారిన పోతారు అన్నది nakka. nakka ముందుకు వెళ్ళిపోయింది. కొద్దిసేపట్లో రాజుగారి సిబ్బంది అటుగా వచ్చింది. రాజకుమార్తె వెంట ఉన్నవాళ్లు బిడారు యజమానిని, ఈ బిడారు ఎవరిది అని అడిగారు.
ఆ మనిషి అంటాక్ మహారాజుగారిది అన్నాడు. రాజకుమార్తె వెంట ఉన్నవాళ్లు సంతోషించారు. nakka దారిలో కనిపించిన ఒక గుర్రాలమంద యజమానికి, ఒక గొర్రెలమందను కాసేవాడికి కూడా ఇలాగే చెప్పింది. రాజకుమార్తె మనుషులు, ఈ గుర్రాలమంద ఎవరిది? ఈ గొర్రెలమంద ఎవరిది అని అడిగితే ఆ మందల వెంట ఉన్న మనుషులు అంటాక్ మహారాజుగారిది అని జవాబు చెప్పారు. చివరకు nakka ఒక రాక్షసుడి కోటకేసి వెళ్ళింది. రాక్షసరాజు నక్కను చూసి, ఏమిటి అట్లా వగర్చుతూ వస్తున్నావు అని అడిగాడు. ఇంకేముంది, కొంప మునిగింది, బందిపోటు వచ్చిపడుతున్నది. నేనేమిటి, అందరూ పారిపోతున్నారు. బతికుంటే బలుసాకు తినవచ్చు. లక్షల సంఖ్యలో ఉన్నారు. నువ్వు వాళ్లను ఏం చేయగలవు? నువ్వు ప్రాణం కాపాడుకో అన్నది nakka. రాక్షసరాజు కంగారుపడి, ఎట్లా కాపాడుకోను? ఎక్కడికి పోను అన్నాడు. గాడిపొయ్యిలో పడుకో, మీద కట్టెలు కప్పేస్తాను. వాళ్లు వెళ్ళాక పైకి వద్దువు అన్నది nakka. రాక్షసరాజు గాడిపొయ్యిలో పడుకున్నాడు. వాడిపైన కట్టెలు పేర్చి nakka వాటికి నిప్పు పెట్టింది. రాక్షసరాజు చచ్చిపోయాడు. nakka పెళ్లివారి సిబ్బందికి ఎదురువెళ్లి దారిచూపి రాక్షసరాజు కోటకు వారిని తెచ్చింది. ఆ కోటను చూసి అదే అంటాక్రాజు కోట అనుకుని పెళ్లికూతురు, ఆమె వెంట వచ్చిన పరివారమూ చాలా సంతోషించారు. తన భార్యతోనూ ఆమె వెంట వచ్చిన పరివారంతోనూ సుఖంగా జీవిస్తూ వచ్చాడు. nakka కూడా వారి వెంటనే ఉండేది. ఒకనాడు nakka అంటాక్ వద్దకు వచ్చి, నేను నీకింత ఉపకారం చేశాను. నేను చచ్చిపోతే నన్నేం చేస్తావు అని అడిగింది. నెత్తిన పెట్టుకుంటాను అన్నాడు అంటాక్. కొంతకాలానికి nakka చనిపోయింది. అంటాక్ మాట ఇచ్చిన ప్రకారం nakka చర్మంతో టోపీ చేయించి దానిని నెత్తిన పెట్టుకున్నాడు. ఈ ఆచారం ఇప్పటికీ ఆ ప్రాంతంలో ఉన్నది. వాళ్లు nakka చర్మాలతో చేసిన టోపీలు పెట్టుకుంటారు. విన్నారు కదా nakka చేసినమేలు అనే ఈ కథ. మరొక కొత్త కథతో మళ్లీ కలుద్దాము. సర్వే జనాః సుఖినో భవంతు.